అఘోరి అరెస్టులో ప్రధాన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు మాధురి గారు. ఒకసారి మాట్లాడి చూద్దాం. మాధురి గారు, ఎలా అనిపిస్తుంది అఘోరి అరెస్ట్, ఎలా అనిపిస్తుంది?
మీడియా మిత్రులందరికీ నమస్తే. సో మా పోరాటాన్ని ఇంత ముందు తీసుకొని వచ్చిన మీరు మీడియా మిత్రులకి thank you. So వారికి శిక్ష పడింది, చాలా సంతోషం ఉంది. ముందు నుంచి మీకు తెలుసు మేము మా పోరాటం ఎలా ఉందో, ముందు నుంచి తెలుసు మా పోరాటము. కానీ ఈ రోజు వారికి శిక్ష పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకొక దొంగ నా కొడుకు రావాలంటే ఉచ్చ పడాలి నిజంగా. చెప్పండి.
సో ఎలా ఉంది ఇలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ట్రాన్స్జెండర్ కాకుండా ఇప్పుడు తను ఒక అబ్బాయి కాకుండా పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అసలు తను ఎలా చూడొచ్చు మనం?
సో వాడు ఒక బేవర్స్ నా కొడుకు. వాని గురించి ఒక క్లారిటీ నేను ఇచ్చా ఆల్రెడీ, ఇంకా కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మాదిరి మాట్లాడిందంటే 100% కరెక్ట్. అరే నా కొడక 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 నీ నోట్ల అయ్యా, మాదిరి అంటే ఏమనుకుంటున్నారా బాడవే? న్యాయంగా బతికే వాళ్ళం, నీలాగా డబ్బులు మోసాలు చేసే బతికే వాళ్ళం కాదు. ఏమనుకుంటా ఈరోజు ఏపీ తెలంగాణలో మాదిరి గుర్తిస్తుందంటే నా పోరాటం. నువ్వు నా పోరాటం రా కొడక, నువ్వు గినా ఇంకోసారి ఇలా చేస్తే చెప్పు తెగిలా కొడతా. వాడు అన్ని కారణాల వల్ల సర్జరీ చేసుకోవాల్సింది. వాడు మా ట్రాన్స్జెండర్, ఇప్పుడు నేను ట్రాన్స్జెండర్ ఉన్నా, నేను ఎలా ఉన్నా ఆడపిల్లలాగా లేనా? కొడుకులాగా ఉన్నానా నేను? ఆడపిల్లలాగా లేనా? మాది మేము ఒక అసలైన ఆడ రూపం, అమ్మవారి రూపం అండి. వాడేంది వాడు కొడుకు, వాడు కొడక.
ఇంతకు ముందు మీరు మాట్లాడింది తప్పు అన్నట్లుగా ప్రియా చౌదరి గారు మాట్లాడారు కదా, సో ఏం చెప్తారు?
అమ్మా అమ్మా ప్రియా చౌదరి మేడం ఎక్కడెళ్ళారు? ఎక్కడెళ్ళారు ప్రియా చౌదరి?
ఇవాళ ప్రియా చౌదరి మాట్లాడుతామా?
అమ్మా ప్రియా చౌదరి, ప్రియా చౌదరి ఎక్కడెళ్ళావు?
మాట్లాడమ్మా ప్రియా చౌదరి, నువ్వు ఆడపిల్ల అన్నావు కదా, వాడిని ఆడపిల్లని చూపెట్టుకోవాలి తల్లి.
ఎక్కడెళ్ళావు నువ్వు? ఇప్పుడు రా. ఎందురా ఇప్పుడు ఎవరు గెలిచారు? నాయం గెలిచి నువ్వు గెలిచావా నేను గెలిచానా?
వాడిని కొట్టండి ఫస్ట్.
నోట్లు ఏమైనా చేసుకున్నావా? వాళ్ళని శ్రీనివాస్ రా మాట్లాడుదురా.
అమ్మా ప్రియా చౌదరి రా, ఇవాళ మాట్లాడుతున్నావు. ఖబర్దార్ ప్రియా చౌదరి, ఎట్లా మాట్లాడాలి?
ఖబర్దార్ ప్రియా చౌదరి, దమ్మంటే ఈ రోజు రా.
ఈ రోజు రా నువ్వు దమ్ముంటే, ఈ రోజు దమ్ముంటే మాట్లాడొచ్చు చూడు. మా ప్రియా చౌదరి నువ్వు ఇవాళ ఇంతవరకు మాట్లాడు.
సో అయితే ఫైనల్గా ఏం చెప్తారు, ఇలా సనాతన ధర్మం అనే పేరు పెట్టుకొని ఇలా ఆడపిల్లను మోసం చేయటం, సో ఇలా భవిష్యత్తులో ఎవరు రాకుండా ఉంటారు?
సో ఎవరైనా కానీ రావాలంటే తెలంగాణలో అడుగు పెట్టాలంటే మాదిరి ఉంది, ఉచ్చ పోసుకోవాలి నా కొడుకు, అంతే అండి.
మనతోటి shiva rudra sadhuvu గారు ఉన్నారు. అఘోరి అయితే అరెస్ట్ అయిపోయింది. సో ఈ చాప్టర్ ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. ఒకసారి అది మాట్లాడి చూద్దాం. సో గురుగారు చెప్పండి, ఇప్పుడు అఘోరి అరెస్ట్ ఎలా చూడొచ్చు?
అఘోరి అరెస్ట్ అయిందని చెప్పడం చాలా మంచిది. అఘోరి కంటే ముందు ఎల్లూరు శ్రీనివాస్ అని పేరు వాడండి మీరు అందరూ. కాబట్టి న్యాయం ఉందని, ధర్మం బతుకుందని తెలుస్తుంది మనందరికీ. మీరందరూ కూడా ఇలాంటి విషయాలకు ముందుకు రావాలి, శాసనాన్ని ధర్మాన్ని గెలిపించాలి. ప్రతి ఆడబిడ్డ కదిలింది, సోషలైజేషన్ మీడియా అందరు కదిలారు. మీరందరూ కదలడం వల్ల ఇది ప్రజల విజయం అని నేను ప్రకటించగలను, ఇది ప్రజల విజయం అని నేను గౌరవంగా చెప్పగలను. ఇది మీడియా సోదరులు, పోలీస్ అధికారులు, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబంలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరి విజయం అని చెప్పగలుగుతాం. కాబట్టి వర్షిణిని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పాలి. ఈ రాధిక అనే అమ్మాయికి న్యాయం చేయాలి. ఇంకా వేరే ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి న్యాయం చేయాలి. ముఖ్యంగా ఎవరో 15 లక్షలు అని చెప్తున్నారు కదా, ఆ అమ్మాయి కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను స్వామి.
నిజంగా మీరు ప్రధాన పాత్ర పోషించారనే చెప్పుకోవచ్చు.
నమశివాయ నమః. సాధు సంతులం కాబట్టి మేము అలా ఎవరు అన్యాయంగా వచ్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు.
భవిష్యత్తులో కూడా ఇలాంటి వాళ్ళు రాకుండా ఉండటానికి
న్యాయంగా నేను పూజలు చేస్తాను కదా, నేను ధర్మంగా ఉంటాను కదా, కాబట్టి ధర్మం చాలా ముఖ్యమని చెప్తున్నాను స్వామి. నమశివాయ నమః.
సో మీరు మొన్న కంప్లైంట్ చేశారు కదా, సో అది ఏమైంది?
అయితే
ఆ కంప్లైంట్ ఏమైంది?
అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, ఇప్పుడు నేను తీసుకోవడానికే వచ్చాను నేను
అఘోరి ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారు అన్నట్లుగా చెప్పుకొచ్చింది కదా.
తన దగ్గరికి. ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు, తప్పుగా అనుకోండి, కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా, నేను మిమ్మల్ని పిలిచానా? ఇది కూడా అంతే. ఆమె ఒక
ఈడ ఇష్యూ ఉంది కాబట్టి మీడియా వచ్చింది, కానీ అది మీది ఇష్యూ కాదు కదా మొదట్లో.
అవును, ఊరికనే అది వేరు ఇది వేరు కదా.
లేదు, తను ఇప్పుడు ఒక దగ్గరికి వచ్చి ఒక టెంపుల్ని విజిట్ చేస్తూ ఉంటే అందరు వెళ్ళంటే నేనే వెళ్ళాను, నేను వెళ్ళి విజిట్ చేసేసి నేను మాట్లాడాను.
కానీ అందరూ ప్రేమించలే కదా, మీరు ఎందుకు ప్రేమించారు అంటున్నారు?
అది ప్రేమ అనే ఎందుకు అనుకుంటున్నారన్న?
మరి మరి ఏ ఎఫెక్షన్తో వెళ్ళారు?
ఇప్పుడు ఆమె వినండి వినండి,
ఏ ఎఫెక్షన్తో వెళ్ళారు?
ఆమె ఒక భక్తి రూపంలో వచ్చింది, అదే భక్తిగా తనని కలవడానికి వెళ్ళాము, అదే భక్తిగా తనని కొలవడం జరిగింది, అదే భక్తిలా తనను ప్రేమించడమా, ఇష్టపడమా, గౌరవించడమా, అలాంటివి రకరకాలుగా చేయడం జరిగింది.
భక్తి అంటే ఆయనకి చాలా
అంత మంచిగా.
భక్తి అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడినే మొక్కుతాం, కానీ స్వామీజీని ప్రేమించి స్వామీజీని పెళ్లి చేసుకోం కదా అంటున్నాను నేను.
ఇప్పుడు నేను పెళ్లి చేసి భక్తి పరంగానే వెళ్ళాము, అది ఆమె ఇంకో రకంగా అంటే నేనేం చేయాలి?
మీ భక్తితో పోయినప్పుడు
ఇప్పుడు వర్షిణి ఉంది, వర్షిణి ఏ రకంగా పోయిందని చెప్తారు చెప్పండి? ఆమె ఏ రకంగా వెళ్ళింది మీరే చెప్పండి. ఒక తల్లి అన్నది, ఒక శిశురాలు అని అన్నది.
అంటే వర్షిని వర్షన్ మీ వర్షన్ ఒకటేనా, సేమా?
ఆహా, నేను మీకు అర్థం కావాలని చెప్తున్నానన్నా. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళి పెళ్లి చేసుకుంది ఆమెను?
సో ఇప్పుడు వర్షిని మోసపోయిందా, మీరు మోసపోయారు అంటున్నారా?
నేనైతే అలా కూడా నేనేం పెళ్లి చేసుకోలే కదా. ఇప్పుడు నేనైతే మోసపోయాను, ఇక ఆమె మోసపోయిందా మోసం చేసిందా తెలియదు నాకైతే.
ఆడపిల్లలు అందరినీ మోసం చేస్తాను.
సో అదే ఎలా చూడొచ్చు? ఇప్పుడు మీరు అంటున్నారు వర్షిని కూడా పోయిందని, వర్షినికి మీకు పెద్ద తేడా ఏం లేదు కదా.
తేడా ఇప్పుడు తేడా ఉందా లేదా అనేది చూసే వాళ్ళకి మీకే తెలియాలి.
వాడు ఏం మాయ చేశాడో తెలియదు కానీ ఆడపిల్లలు మాత్రం పడిపోతారు స్వామి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా.
ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను ఆమె పక్కన, ఆమె ఉన్నదా. నేను ఒక బాధితురాల్ని, నేను తనతోటి ఒక రకంగా నేను మోసపోయాను, నాలాంటిది ఇంకెవరు మోసపోదని చెప్పేసి నేను వచ్చాను. వీలైతే దీన్ని ఖండించండి అంతే.
నెక్స్ట్ వర్షిని గతి కూడా అదేనా, మీకు పట్టిన గతేనా?
మొన్నటిదాకా అమ్మాయి మీద మంచి అభిప్రాయం ఉండే అన్న, కానీ 2 డేస్ నుంచి అసలు ఈమెనే పెద్ద కిలాడి అని వార్తలు కూడా వస్తున్నాయి, బహుశా కావచ్చు
మాకు కూడా తెలియదు.
సో ఫైనల్గా అఘోరి మీద చర్యలా లేకుంటే శిక్షణ, జీవిత ఖైదీయా, ఏం
ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు
అన్న.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
చర్యలు కూడా కాదన్న, జీవిత ఖైదీ కూడా కాదు, స్పాట్లో ఉరి తీసేయాలి అంతే. అదొక్కటే నేను కోరుకుంటున్నాను.
కఠిన శిక్షలు పడితే అందరు దంచుకోవాలి.
ఇంకొకరు కూడా ముందు
వర్షిణిని హతమార్చేస్తాడు, బలి చేస్తాడు అని చెప్పేసి ఇట్లాంటివి ఉన్నాయి కదా, తెలియదు.
అది నాకు తెలియదమ్మా, అవి నాకు తెలియదు.
మీరు? ఇలా బయటికి వచ్చినప్పుడు తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఏమైనా బెదిరించడం అలా ఏమైనా చేశారు ఎవరు?
లేదు లేదు, అలాంటివి ఏం లేదు, అట్లాంటివి ఏం.
సో అఘోరి అనే ఈ నకిలీ శ్రీనివాస్ వెనక చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు, ఆ ధైర్యంతో ఇవన్నీ చేసుకొస్తున్నాడు అంటున్నారు. ఒకవేళ అఘోరికి శిక్ష పడ్డా రేపటి రోజున మీరు టార్గెట్ అవరా? ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి ఏంది? అఘోరికి సంబంధించిన వ్యక్తులు.
మీ మీడియా మిత్రులు ఉండగా
ఇప్పుడు ఆమె బయటకు వస్తుందా? సరే బయటకే వచ్చింది అనుకో, మీరు అన్నట్టుగా జరిగింది అనుకో, నన్ను టార్గెట్ చేసిందే అనుకోండి. మరి నన్ను టార్గెట్ చేసింది తనే తన తరపున వాళ్ళని తెలుస్తుంది కదా, ఎట్లా వదిలిపెడతారు చెప్పండి? ఇప్పుడు నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదనుకో, నేను నా లా డిపార్ట్మెంట్లో కూడా నేను అప్లికేషన్ పెట్టేసుకుంటాను.
సో డెఫినెట్గా మీకు థ్రెట్ ఉంటుంది కదా ఇప్పుడు ఎలాగైనా
ఇంతవరకు అయితే లేదు
ఉంటుంది అనుకుంటున్నారా?
అనుకోవట్లేదు నేను.
మీడియా మిత్రులకి, జోగినీలకి, శివరుద్ర స్వామి గారికి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పోలీసు డిపార్ట్మెంట్ వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. మా పాపని అట్లా తీసుకెళ్ళి మా కడుపు శోకం చూసి
సరే అమ్మ, ఇప్పుడు చెప్పండి, అరెస్ట్ అయ్యి హైదరాబాద్ తీసుకొచ్చినాక పోలీసులు మీకు ఇన్ఫార్మ్ చేశారా?
మాకు చేయలేదండి. మాకు సీసీటీవీ బాగానే తీసుకొచ్చారండి.
మరి ఎవరు చెప్పారు మీకు?
బాగానే తీసుకొచ్చారా? సో అయితే ఇప్పుడు మీతో ఫోన్ మాట్లాడడం కానీ అలా ఏమైనా జరిగిందా మీ అమ్మాయి?
లేదండి.
ఓకే
ఇంట్లో ఉన్నప్పుడు మీతో వరుసలు కూడా కలిపారు అన్నట్లు కూడా చెప్పారు కదా, ఆ టైంలో మీకు అర్థం కాలేదా అలా వరుసలు?
అర్థమయ్యి మేము కొట్టామండి. అర్థమయ్యి కొట్టి బ్యాగ్ గెరాటేసి అయితే వెళ్ళిపోయిందండి.
అంటే అఘోరి మిమ్మల్ని వరుసలు పెట్టి పిలుస్తున్నప్పుడు మీకు అర్థం
ఎవరు అఘోరి?
అమ్మ ఇటు చూడాలి.
కాలేదు ఇట్లా? అంటే ఇట్లా అఘోరి
అర్థమైందండి. అర్థమయ్యి నువ్వు వరుసలు కలపొద్దు, నువ్వు అటు ఇటు కానాడు, నువ్వు శివ పూజ అంటావు, నువ్వు మాతాంగి రూపంలో వచ్చావు, నిన్ను మాతగా కొలిచావు, ఇట్లా సనాతన అఘోరి ముసుగులో వచ్చి సనాతన ధర్మానికి మోసం చేయడం మంచిది కాదు, మా పాపను నువ్వు అట్లా తీసుకెళ్ళొద్దు, నీకు పెళ్ళిళ్ళు వద్దు అని మేము చెప్పి తన్ని తవరేసామండి.
ఓకే,
శుద్ధ పూజలు అట్లానే అలాంటివి ఇంట్లో ఏమైనా చేశారా? శుద్ర పూజలు
ఆ ఇంట్లో ఏ పసర్లు అయ్యే రాసి పిల్లకి ఇట్లా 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 మెలికలు వేసుకుని పూజలు చేసుకునేది.
అంటే అంత టైం వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? వాళ్ళిద్దరు ఇంట్లో ఉండేటట్టు మీరందరూ ఏం చేస్తున్నారు? అదంతా చేసేవారు.
అప్పుడే పాప జస్ట్ భోజనానికి అని వెళ్ళిందండి. ఆ గంటలోనే వాళ్ళు ఇట్లా చేయడం జరిగిందండి.
ఇంట్లో ఉన్నప్పుడు క్లోజ్గా అట్లా ఏమైనా ఉన్నారా వాళ్ళిద్దరు?
లేదండి, మా అమ్మ అమ్మ అనేది అంతేనండి. మేము గురు శిష్యుల బంధం అనుకున్నాం కానండి, ఈ దొంగ వేషంలో వచ్చి కామపిశాచుడు నర్రాపు రాక్షసుడు తీసుకెళ్ళిపోయిన ఆ పిల్లని జీవితం ఆగం చేస్తాడని నేను అనుకోలేదండి.
ఇప్పుడు మీ అమ్మాయిని, మీ అమ్మాయి ఇష్టంతో పోయినా అని చెప్పేసి మీ అమ్మాయి చెప్తుంది, వశీకరణతో లోపరుచుకున్నాడు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు, ఏది కరెక్ట్ అంటారు?
మా అమ్మ ఇష్టంతో పోలేదండి. నువ్వు కాగితం రాసిరా, నేను మేజర్ నేను చెప్పేసి పోలీసులు ఏం చేయలేరు, మీడియా వాళ్ళు ఏం చేయలేరు, నా అంతకు నువ్వు వెళ్ళావంటే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, కాగితం రాసి అమ్మ ఆడియో కాల్ మాకు దొరికిందండి. అట్లా చెప్పి రమ్మందండి.
ఓకే, అంటే వశీకరణ చేశాడా మీ అమ్మాయికి?
కంపల్సరీ కడుపులో మరుగు మందు ఇచ్చాడండి, వసూగానే చేశాడండి.
ఇప్పుడు అఘోరి జైల్లో ఉంది కదా, varshini ఎక్కడుంది?
varshini పోలీస్ దగ్గర సేఫ్గా ఉన్నా అంటాం నేను విన్నానండి. ఇంకా నేను పిల్లల దగ్గరికి వెళ్ళి మేము కలుసుకోలేదు.
ఒకవేళ మీరు కనుక వస్తే మేము వచ్చినా సూసైడ్ చేసుకుంటాం అన్నట్లుగా ఒక వీడియోలో చెప్పారు కదా, సో ఇప్పుడు ఒకవేళ అలా చేస్తే
మా దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మా దగ్గర నుంచి సూసైడ్ చేసుకుని మేము ఆనందంగా ఆ పిల్ల కార్యక్రమాలు చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తుందంటారా?
అంతే అంటారా?
అంతా
మళ్ళీ ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తుందని అనుకుంటున్నారా ఇప్పుడు?
వచ్చిద్దండి, రాకేం చేస్తుంది
అంటే రాను నేను అసలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండనని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయింది కదా మీ అమ్మాయి.
అట్లా వెళ్ళిపోయిందంటే ఆయన చెప్పించాడండి.
చెప్పించాడా? అంటే అంటున్నాడు కదా, ఎప్పుడైనా ఎప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్నల్ని కలవచ్చు, చూడొచ్చు, నేనేం అడ్డుపడను అని కూడా ఆ అఘోరి లైవ్ లో చెప్పిన విషయం మనం చూసినాం కదా.
మరి 20 రోజుల్లో మరి ఫోన్ కూడా మాట్లాడలేదు దేనికండి? మాకు తల్లిదండ్రులకి ఎంత ఉండిద్దండి? బిడ్డ ఏమైపోయిద్దో ఏమైద్దో ఏం చేస్తాడో, ఆడు చూస్తే మంచోడు కాదు, ఓ పక్కన నేను పెళ్లి చేసుకున్నాను, ఓ పక్కన నన్ను మోసం చేశారు, ఇవన్నీ వస్తుంటే తల్లిదండ్రులుగా మాకెంత కడుపు కాసి ఉండిద్దండి? వాడు ఏం చేస్తాడండి?
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు పెళ్లి చేసుకున్నారని అంటున్నారు కదా వాళ్ళిద్దరు, ఆ పెళ్లిని మీరు ఎలా స్వీకరిస్తున్నారు?
పంపించలేదా 20 రోజుల్లో? పెళ్ళిళ్ళు మేము ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించము, అది పెళ్ళే కాదు మాకు, మేము ఎట్టి సమ్ముఖము లేదు మాకు, అది పెళ్ళే కాదు, మేము
ఓకే,
అంటే మీ అమ్మాయి
అంగీకరించం.
కాదు కదమ్మా.
అంటుంది కదా నా బావ నా బంగారము అనుకుంటా అని అంటుంది కదా మీ
అవన్నీ బాబా బంగారం అని అవన్నీ పొగుడు పొగుడు అని దగ్గరుండి బలవంతం చేసి చేపించుకున్నాయి.
ఓకే,
అంటే బలవంతం చేసి చేపిస్తుంటేనే నీ కూతురు చేస్తున్నా నువ్వు అనుకుంటున్నావమ్మా?
అవునండి, మందు పెట్టి వసీకరణ కడుపులో మందుల చేత అలా చేస్తుందని అనుకుంటున్నానండి.
అఘోరికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు ఫైనల్?
అఘోరికి నా ఆడపిల్లలాగా రాధికలాగా ఇంకా ఆడపిల్ల వచ్చి ఇట్లా నేను మోసపోయాను అనుకోకుండా ఉరి శిక్ష కానీ ఎన్కౌంటర్ కానీ చేయాలని నేను అనుకుంటున్నానండి.
వరుతినే చ నమః సుతాయ సుతసేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం వాయాయ స్వాహ ప్రజవాయ స్వాహ బీజాయ స్వాహ కృతవే స్వాహ వసవే స్వాహ వర్తే స్వాహ మదాయ స్వాహ ముగ్ధాయ స్వాహ శృణవే స్వాహ నివే స్వాహ ఆదిత్యాయ స్వాహ విష్ణువే స్వాహ ఆయుర్జే కల్పతాం.
नहीं आ रहा। दोनों आटे लगाने उसके।